ఓకేనా? ముందుగా మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా నమస్కారాలు. నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ కేసీఆర్ telangana నిలబెట్టిండు, రేవంత్ రెడ్డి గారు పడగొడుతున్నారు అని చెప్పి ఇవాళ గురిగింజ నీతులు చెప్తున్నటువంటి హరీష్ రావు గారికి ఒక సూటి ప్రశ్న. మీరే telangana నిలబెడితే 9,000 మంది రైతులు ఎందుకు చనిపోయారో ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఓడలో ఉన్నంతసేపు ఓడ మల్లన్న, లేదా ఓడ దిగిపోతే బోడి మల్లన్న అని ఏదైతే మీరు 10 సంవత్సరాల పరిపాలన కాలంలో ఈ రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసంలోకి నెట్టి telangana లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ భూములని ధరణి పేరుతోని గుంజుకొని దోపిడీ చేసినటువంటి దోపిడీ ముఠా కేసీఆర్ కుటుంబం, అందులో నీకు భాగస్వామ్యం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. విమానాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అయ్యా నీకు? అదేవిధంగా 1200 కోట్లు నీ బీఆర్ఎస్ ఖాతాలో ఎవనయ్యా పైసలని నేను అడుగుతా ఉన్నా. సిగ్గు శరం లేకుండా ఇవాళ telangana లో ప్రజాపాలన పేరుతో కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీద మీరు ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నటువంటి తీరుని telangana సమాజం గమనిస్తూ ఉంది. telangana సమాజం పోరాట స్ఫూర్తికి, విజ్ఞులకు, వివేకానికి నిలయం. అటువంటి telangana సమాజాన్ని ఈరోజు తప్పు పట్టించే విధంగా మీరు మాట్లాడుతున్న ప్రతి వ్యాఖ్యని ఈ ప్రజలు, మేధావులు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేనికి ఇవాళ మీరు ఈ రకంగా రాజకీయంగా లబ్ధి అంశాలను తీసుకొచ్చి telangana ప్రగతిని అడ్డుకుంటున్నటువంటి దొంగలు మీరని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. 3 కోట్ల మందికి ఇవాళ సన్న బియ్యంతో వాళ్ళ కుటుంబాల్లో వెలుగు నింపే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినందుకు telangana ని పడగొడుతున్నారని చెప్పదలుచుకున్నారా? 200 ఉచిత యూనిట్లని ఇవాళ 50 లక్షల మందికి అందజేసిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా 5 లక్షల రూపాయల పేరుతోటి 4.5 లక్షల ఇండ్లు కట్టుకునే కార్యక్రమం ఇవాళ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినారు. అదేవిధంగా సన్న ఓట్లకు మరి 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చినందుకు telangana ప్రగతి అడ్డుకుంటున్న మీరు telangana ను పడగొడుతున్నారని చెప్పదలుచుకున్నారా? అదేవిధంగా 58,000 ఉద్యోగాలు ఈ telangana లో యువతకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి వారికి కుటుంబాల జీవితాల్లో వెలుగు నింపినందుకు telangana ప్రగతిని అడ్డుకుంటున్నారా అని చెప్పేసి మిమ్మల్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. అంతేకాదు, ఇవాళ ఏ యువత అయితే ఉపాధి లేక ఆనాడు మీరు 10 సంవత్సరాలలో మీ కుటుంబానికే ఉపాధి జరిగింది, మీ కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయి.
ఉప ఎన్నికల్లో ఓడిపోతే మళ్ళీ తిరిగి జనరల్ ఎన్నికల్లో, జనరల్ ఎన్నికల్లో పోతే ఉప ఎన్నికల్లో మీ కుటుంబంలో అందరికీ పదవులు వచ్చినాయి. హరీష్ రావు, కవితారావు, సంతోష్ రావు, అదేవిధంగా వినోద్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు, మీరందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. మరి telangana మర్చిపోయింది అనుకుంటుర్రా? మీరు ఇవాళ గొప్ప గొప్ప శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, రాజీవ్ యువ వికాసం పేరుతోటి లక్షలాది మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోతా ఉన్నారు. కానీ మీరు ప్రతి సందర్భంలో మొగని కొట్టి మోసాలకెక్కినట్టు అన్ని రాజకీయ డ్రామాల పేరుతోటి కళ్ళబొల్లి మాటలతోటి telangana ప్రజలని దోపిడీ చేసి రక్తం దాగినటువంటి జలగల మాదిరి 10 సంవత్సరాలు ఈ telangana రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి విధ్వంసకారులు మీరు కాదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మళ్ళా ఇవాళ తగునమ్మా అంటూ మళ్ళా రోడ్ల మీదకి ఎక్కుతుండ్రు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండ్రు. telangana ప్రగతిని, ప్రగతి రథ చక్రాన్ని ముందుకు తీసుకుపోతుంది రేవంత్ రెడ్డి గారు. దానికి నిదర్శనం మొన్న దావోస్లో జరిగినటువంటి పెట్టుబడిలో ఏ రాష్ట్రం ఏ దేశం సాధించినటువంటి 2 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన చరిత్ర మా రేవంత్ రెడ్డి గారిది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది. మీ కండ్లకు పచ్చగండ్లు ఏదైతే వచ్చినాయో ఆ పచ్చగండ్లు వచ్చిన లోకమంతా పచ్చ కనపడతా ఉంది. ఎందుకంటే మీ దొరల కుటుంబాలు, మీరు పేద వర్గాలు, రైతులు, బలహీన వర్గాలు రాజ్యాధికారంలో ఉండడం మీరు చూసి ఓర్చలేరు. ఎందుకంటే మీ కుటుంబమే పరిపాలించాలి, మీరే పెత్తనం చేయాలి. పేదవాళ్ళ భూములు దోపిడీ చేసి, దొంగతనాలు చేసి, నయీం భూములు కొట్టేసి, మియాపూర్ భూములు కొట్టేసి, ధరణి పేరుతోటి మీ మంది మాగదులకు వేల ఎకరాలు అప్పజెప్పి, మయ్యం రామేశ్వరరావు లాంటి వాళ్లకు వేల కోట్లు అప్పనంగా అప్పజెప్పినటువంటి మీరు ఇవాళ telangana ని సరైన పద్ధతి లోపట అవినీతి లేకుండా telangana ప్రగతిని, కీర్తిని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకుపోతున్న ఘన చరిత్ర కలిగిన మా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించేది హరీష్ రావు అని అడుగుతా ఉన్నా. రబ్బర్ చెప్పు మొన్న చెప్పిండు మైనంపల్లి హనుమంతన్న, రబ్బర్ చెప్పులు ఒక సూట్ కేసు తోటి నువ్వు వచ్చినావంట. ఇవాళ నీ దగ్గర ఉన్నటువంటి 10,000 కోట్లు మరి యానించి వచ్చినాయి, నువ్వు ఏం పని చేసినావని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. గతంలో మీరు రూపాయి రూపాయి పోగు చేసి సభలు నడిపించిండ్రు. కానీ ఇవాళ మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో 1,200 కోట్లున్నాయి. అది మీ అయ్య సొమ్మ, మీ తాత సొమ్మ, లేకపోతే మీరు కూలికి పోయిరా, పత్తి కూలికి పోయిరా, మిరపతోట ఎర పోయినరా, లేదా వరిసేను కొయ్యబోతే వచ్చినాయా, యానించి వచ్చినాయా హరీష్ రావు? ఒక విమానం ఉంది ఈ దేశంలో. 75 సంవత్సరాల పరిపాలనలో మేము దాదాపు 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించి, అదేవిధంగా telangana ఇచ్చిన Congress పార్టీకి కనీసం కార్యాలు లేనటువంటి పరిస్థితి. 33 జిల్లాలో కార్యాలు ఏ రకంగా వచ్చినాయి? అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఒక రకంగా, అదేవిధంగా ఈనాడు telangana ని ఆర్థిక ప్రగతిని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. మీరు చేసినటువంటి సుమారు 6.5 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లకు 6,500 కోట్ల రూపాయలు మిత్తిలు కడుతూనే ఉన్నారు మా ముఖ్యమంత్రి పరిపాలనలోని ప్రజాప్రభుత్వం.
కానీ మీరు ప్రజలలో చులకన అయినరు, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయారు. మళ్ళీ వాళ్ళ కుట్రలు కుతంత్రాలకు సోషల్ మీడియా ద్వారా telangana ప్రజలని మీరు మీ వైపు తిప్పుకోవాలని లేదా ఈ ప్రజల్ని మోసం చేయాలని చెప్పిందే చెప్పి గోబెల్స్ ప్రచారానికి ఈనాడు పూనుకున్నటువంటి దండుపాల్యం ముఠా నాయకుడు హరీష్ రావు. హరీష్ రావు అంటే విషం జిమ్మే నాయకుడు. అతనేదో చెప్తాడు గొప్పగా, చాలా గొప్పగా మాట్లాడుతున్నా, నాకు ర్యాంక్ వచ్చిందని. ఎద్దు పెరిగినట్టు పెరిగినవు కానీ నీకు బుద్ధి లేదు. ఈ telangana ప్రగతిని ముందుకు తీసుకుపోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన కార్యక్రమాలను ఒక్కొక్కటిగా విశ్లేషించు. 25 లక్షల కుటుంబాలంటే దాదాపు కోటి మందికి రైతు రుణమాఫీ జరిగింది. ఇది స్వతంత్ర భారతదేశంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘన చరిత్ర కలిగిన మా రేవంత్ రెడ్డి గారినా మీరు దుమ్మెత్తిపోసేది. ఇవాళ మీరు ప్రతిదీ రాజకీయమే. ఈ రాష్ట్రంలో ఒక విద్యా కమిషన్ తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయటం, దాదాపు 5,500 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ తీసుకొచ్చే కార్యక్రమం మా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. కానీ మీకు ఇవన్నీ కూడా పట్టవు. ఎందుకంటే మీరు పల్లకిలో ఊరేగాలే, మీరు మాత్రమే అధికారంలో ఉండాలి, మీరు మాత్రమే మంత్రులు ఉండాలి, ధర్నా చౌకును ఎత్తివేయాలి, పేద వర్గాల మీద మల్లన్న సాగర్లో మీరు జరిపిన కాల్పులు, మీరు జరిపినటువంటి ఆకృత్యాలు, అన్యాయాలను ఈ telangana సమాజం మర్చిపోలే. ఏ ఒక్క ప్రాజెక్ట్ అన్నా కట్టినవా? కట్టిన కాళేశ్వరం అది telangana కు శనేశ్వరం, అది కూలేశ్వరం అయింది. అందుకే 1,20,000 కోట్లతోటి దోపిడీ చేసినటువంటి దోపిడీదారుల నాయకునివి హరీష్ రావు అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. నేను అడుగుతున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే ఏదైతే telangana అమరవీరుల కాడికి telangana వాదన నడుమ మనం చర్చ జరుపుదాం. 10 సంవత్సరాల్లో జరిగిన ప్రగతి ఎంత, ఈ 17 నెలల కాలంలో జరిగినటువంటి ప్రగతి ఎంత, చర్చకు సిద్ధమా హరీష్ రావు? వీటికి సమాధానం నీ దగ్గర ఉండదు. ఎందుకంటే నువ్వు మామ వెనుక ఉండి నువ్వు నడిపించేటువంటి డ్రామాలన్నీ కూడా telangana ప్రజలకు తెలుసు. మీ మధ్య కుటుంబంలో ఏం జరుగుతుందో, కేటీఆర్కు నీ ఏ మధ్య వైరం నడుస్తుందో, మొన్న నిన్ను వరంగల్ ప్లీనరీకి మరి ముందు నాయకుని పెట్టి తర్వాత ముండి మీద అంతా ఏడికి పోయినవో ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇటువంటి రాజకీయ కుట్ర కుతంత్రాలకు telangana లో తావు లేదు. telangana ప్రజలు విజ్ఞులు, మేధావులు, వీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ కుట్రల్ని అర్థం చేసుకుంటా ఉన్నారు. అంతేకాదు, ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ వేరు కాదు, తెర వెనుక నుంచి ఒకరినొకరు సహకరించుకుంటూ, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడిరో మీరు ఆలోచన చేయండి telangana ప్రజలారా. ప్రెస్ మీట్లో 12ంటికి హరీష్ రావు మాట్లాడతాడు, మళ్ళా 1 గంటకు రఘునందన్ రావు మాట్లాడతాడు, 4 గంటలకు కిషన్ రెడ్డి మాట్లాడతాడు. సేమ్ సబ్జెక్టు. అంటే వీళ్ళిద్దరి ఉద్దేశం ఏంది? telangana లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బదనాం చేయాలా, అప్రతిష్ట పాలు చేయాలా, ఏమన్నా అయితే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మేము పొత్తు పెట్టుకొని ఇద్దరం ఊరేగుదాం అనుకుంటా ఉన్నారు. కానీ telangana సమాజం మిమ్మల్ని నమ్మదు, కర్రు కాల్చి వాత పెట్టిన సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తుకు చేస్తూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మహిళా పక్షపాతిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పాలన పట్ల ఈ మహిళలు ఏదైతే దాదాపు 2 కోట్ల మంది మహిళలు రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. వారి కన్నీళ్లు తుడవడానికి 500 రూపాయలకే గ్యాస్ ఇచ్చే కార్యక్రమం ఇది ఏది ఇక్కడ ఈ దేశం మొత్తంలో ఎక్కడైనా జరిగిందా అని ఈ సందర్భంగా హరీష్ రావుని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాదు, దాదాపు 5,000 కోట్ల రూపాయలతోటి ఆర్టీసీలలో దాదాపు 150 పైగా టికెట్లు కొట్టి వారిని ముందుకు తీసుకుపోయాము ఈ రాష్ట్రంలో ప్రయాణించడానికి. అది 5,000 కోట్లు భరించింది మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా? ఇన్ని పథకాలు చేస్తున్నా మళ్ళా ఏడుపుగొట్టు రాజకీయాలే. ఇన్ని కార్యక్రమాలు ఈ దేశంలో ఏ ప్రభుత్వం ఉన్న 17 నెలల కాలంలో ఓ రైతు కమిషన్ తీసుకొచ్చిందా? ఓ విద్యా కమిషన్ తీసుకొచ్చినారా? రైతు రుణమాఫీ జరిగిందా? 58,000 ఉద్యోగాలు వచ్చినాయంటే ఆషామాషి వ్యవహారమా? నువ్వు 10 సంవత్సరాలుండి 50,000 ఉద్యోగాలు కూడా కల్పించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి నాయకుడు మరి కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. అంతేకాదు, ఒక ధర్నా చౌక్ లేదంటే, ఒక మీడియా గొంతు నొక్కినామంటే మీ పాశవిక ఆటవిక దుర్మార్గాలని ఆనాడు బయటికి రాకుండా ఉండడానికి మీరు చేసినటువంటి కుట్రలు కుతంత్రాలు కాదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అందుకే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇనుప కంచెలు ఏదైతే మనకు ఆనాడు నువ్వు ఏదైతే ప్రగతి భవన్ అనే నీ కోట కట్టుకున్నావో ఆ కోటలో ఉన్నటువంటి ఇనుప కంచెలు తీసి మరి దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పూలే భవనంగా మార్చి telangana ని ఇవాళ ప్రజాస్వామ్య కేంద్రంగా మార్చిడు. మళ్ళీ తిరిగి ఇందిరా పార్క్ దగ్గర ఇవాళ ధర్నాలు చేయగలుగుతున్నారంటే అది రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ ప్రజాస్వామ్య హక్కులని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలకు 42% ఇది కాదా చరిత్ర రిజర్వేషన్ కల్పించి కేంద్రానికి బిల్లు పాస్ చేయమని చెప్పేసి చేస్తే తిరిగి మళ్ళా సిగ్గు లేదనుకుంటా మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర మళ్ళీ పూలే బొమ్మ పెట్టాలను డ్రామా లేపింది మా లిక్కరక్క. నేను అడుగుతున్నా, 10 సంవత్సరాలు గడ్డి వీకినవా అక్క? ఏం చేసినావని అడుగుతున్నా. 2 చిడతలు కొట్టుకోపోయినావు 10 సంవత్సరాలు, ఏం చేసినావు? telangana నీ అయ్యనే కదా ముఖ్యమంత్రి. పూలే విగ్రహం పెడితే ఎవరన్నా వద్దంటుండేనా? పూలే కాదు, పూలే ఆశయాలని telangana లో తీసుకుపోవడానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పేరుతోటి మరి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు పేదలు telangana లో మరి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని ప్రపంచ స్థాయి విద్యను అందించాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు సంకల్పించారు. ఇది మా చిత్తశుద్ధికి నిదర్శనం. 42% రిజర్వేషన్ అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది మా ముఖ్యమంత్రి గారు బలహీన వర్గాల పక్షపాతిగా 30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ ఏదైతే ఈ రాష్ట్రంలో వర్గీకరణ కావాలని కొట్లాడుతూ ఉందో, వివిధ ఉద్యమాలు చేసిందో, పోరాటం చేసిందో, ఆ పోరాటానికి మరి వాళ్ళ ముగింపు పలకాలని, మాదిగ వర్గాలకు మరి న్యాయం జరగాలి, అదేవిధంగా మాల వర్గాలకు కూడా సామాజిక న్యాయం దక్కాలని మా ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేసి మరి దేశ చరిత్రలోనే మొదటిసారి ఎస్సీ వర్గీకరణ చేసిన ఘన చరిత్ర కలిగిన ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు. ఇన్ని కార్యక్రమాలు చేసిన మా ముఖ్యమంత్రి గారిని మీరు పొద్దున లేస్తే మీడియా సమావేశాలు, ఊళ్ళో హరికథలు బుర్రకథలు చెప్పేటోళ్ళు లెక్క మీ డ్రామాలు, మీ ఏషాలు, మీ యొక్క చిడతల భజన ఎన్ని కార్యక్రమాలు చేసినా మా ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టం లేదు. ఈ telangana ప్రజలకు 5 సంవత్సరాలలో ఏ ఏ కార్యక్రమాలు చెప్పినామో ఆ కార్యక్రమాలు పూర్తి చేసి telangana అభివృద్ధి ప్రగతిని ముందుకు తీసుకుపోయే ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర నాయకులు మరి పిసిసి సెక్రటరీ గజ్జి భాస్కర్ యాదవ్ గారు, అదేవిధంగా పిసిసి సీనియర్ నాయకులు మా